హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఉదయకాలమున మీ అందరికీ ప్రభు పేట వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. మరి యొక్క నూతన దినమును దేవుడు ఇచ్చాడు. నూతన బలముతో, నూతన కృపతో దేవుడు మన నింపులాగున మనమందరము కూడా దేవుని వైపు చూద్దాం. జనవరి నెల ముప్పై ఒకటవ తారీఖు, ఈ నెల ఆఖరి రోజు దేవుడు మనల్ని కాచి కాపాడి ఈ నెలంతటిలో కూడా దేవుడు కృపను చూపి మనల్ని నడిపించినందుకు దేవునికి స్తోత్రాలు మనం తెలియపరచుకుందాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఈ నెలంతా కూడా మనల్ని కాపాడాడు, సంరక్షించాడు, పోషించాడు కదా. ఏది కొదవ లేకుండా, ఏది తక్కువ కాకుండా దేవుడు మనకు సహాయం చేస్తూ మనల్ని నడిపిస్తూ వచ్చాడు. అందును బట్టి మనం దేవునికి స్తోత్రాలు తెలియపరచుకుందాం. ఉదయకాలమున ఆదికాండము యాభైవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం వాక్యం చదువుకుందాం. భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదను. భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదను. పోషించే దేవుడు మన దేవుడు. ఇక్కడ ఆదికాండము యాభై అధ్యాయములో యోసేపు తన అన్నదమ్ములతో మాట్లాడుతున్న మాటలు ఇవి. వారి తండ్రి అయిన యాకోబు ఐగుప్తు దేశంలో మరణించిన తర్వాత మరి వారు నలభై రోజులు అతని కొరకు ఏడ్చుతూ ప్రలాపిస్తూ ఉన్నారు. దుఃఖ దినములు వారు ఏర్పాటు చేసుకున్నారు. అదైన తరువాత యోసేపు మరి తన తండ్రికి చేసిన వాగ్దానం నెరవేర్చుకున్నటకు తన తండ్రి అయిన యాకోబు కోరుకున్నట్టుగా అతని దేహమును ఐగుప్తు దేశంలో పాతి పెట్టకుండా మరి ఆయన అబ్రహాము శ్మశానము వాటిక కొరకు కొన్న భూమిలో మరి అతని దేహాన్ని పాతి పెట్టమని అడిగాడు. కాబట్టి యోసేపు తన తండ్రి చిత్తాన్ని, తన తండ్రి యొక్క మాట నెరవేర్చడానికి తన కుటుంబీకులతో కలిసి ఐగుప్ ఐగుప్తును విడిచి ఆ యొక్క ప్రాంతానికి వెళ్ళి సమాధి చేసి తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చిన తరువాత అన్నల్లో ఒక భయం మొదలైంది. యోసేపు అన్నదమ్ములకు భయం మొదలైంది. ఏమని? మేము యోసేపుకు ఇంతకు ముందు కీడు చేశాము కదా. ఏ కీడు చేశారు? అన్నలైన వారు యోసేపును అమ్మివేశారు.
కోపముతో ద్వేషముతో అమ్మివేశారు. ఆ యొక్క కోపము ద్వేషము ఒకవేళ ఇప్పుడు యోసేపు మన మీద చూపిస్తాడేమో, పగ తీర్చుకుంటాడేమో, మనల్ని ఇబ్బంది పెడతాడేమో, మనము కరువు కాలములో ఆహారము కొరకు ఈ స్థలానికి వచ్చాము కదా, మరి మన తండ్రి అయిన యాకోబు మన కుటుంబీకులన్నీ ఈ స్థలానికి వచ్చి మనమందరము కూడా ఇక్కడ యోసేపు ఆధిపత్యంలో ఉన్నాము కదా, మరి మనము చేసిన తప్పుకు, మనము చేసిన పాపమునకు ప్రతిగా యోసేపు మన మీద పగ తీర్చుకుంటాడేమో అని భయము కలిగిన వారైన అన్నదమ్ములందరూ కూడా యోసేపుకు వర్తమానమును పంపిస్తారు. ఒకవేళ మేము నీకు కీడు చేసినట్టుగా ఇప్పుడు ఈ సమయంలో నువ్వు మా మీద పగ తీర్చుకుంటావేమో, దయతో మమ్మల్ని క్షమించు, మా తప్పును జ్ఞాపకము చేసుకోవద్దు, మమ్మలను నువ్వు కరుణించు అని యోసేపుకు వర్తమానం పంపించినప్పుడు యోసేపు బహు దుఃఖము పొంది వేదనతో బాధతో వారి అన్నదమ్ముల వైపు చూస్తూ, భయపడద్దండి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించేస్తాను, మీరు దిగులు పడద్దండి, మీరు జడియద్దండి, మీరు భయపడద్దండి. ఇదిగో నేను ఎప్పుడో అవన్నీ మర్చిపోయాను, దేవుడు ఈ దినము కొరకే నన్ను ముందుగా ఈ స్థలానికి పంపించాడు, దేవుని యొక్క చిత్తము నెరవేర్చుకున్నాడు, కాబట్టి మీరు భయపడనక్కరలేదు, మీరు చింతించవలసిన పని లేదు, నేను మీకు ఎటువంటి అపాయము చెయ్యను, నేను మీకు హాని కలిగించను, నేను మిమ్మల్ని పాడు చెయ్యను. ఇదిగో ఇది కాకుండా నేను మిమ్మును మీ పిల్లలను పోషించేవానిగా ఉన్నాను. ఇదిగో ఈ రాజ్యములో దేవుడు నన్ను దేవుని స్థానములో ఉంచాడు, ఉన్నతమైన స్థానములో ఉంచాడు కదా, ఇదిగో నేను మీకు సహాయము చేస్తాను, మీరు దిగులు పడద్దండి అని ఒక భరోసాను, ఒక హామీని, ఒక వాగ్దానాన్ని యోసేపు చేసినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. అవును నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యోసేపుకు వారు చేసిన కీడికి ప్రతిఫలముగా అతను కీడు చేయాలి, కానీ వారిని క్షమించాడు, వారిని చేరదీశాడు, వారిని ఆదరించాడు, వారికి సహాయము చేసి యోసేపు అన్నదమ్ములను వారి పిల్లల పిల్లలను కూడా పోషిస్తూ వచ్చాడు. అవును, ఎంత భయంకరమైన పరిస్థితి గుండా యోసేపు వెళ్ళినా ఆ పరిస్థితులన్నీ జ్ఞాపకము చేసుకోకుండా వారిని క్షమించి వారి యొక్క పిల్లలతో సహా వారిని పోషించగలిగిన వాడిగా మనం చూస్తూ ఉంటున్నాం. అదే రీతిగా దేవుని బిడ్డలైన మనము, క్రైస్తవులమైన మనము దేవునికి వ్యతిరేకంగా మనం ఎన్నో పాపాలు చేశాము, ఎన్నో అపవిత్రతలో మనం ఉన్నాము, మన ఎన్నో రకాలుగా మనం జీవిస్తూ ఉన్నప్పటికీ కూడా మనము చేసిన పాపమునకు ప్రతిగా దేవుడు మనల్ని శిక్షించకుండా మనలను హింసించకుండా, మనల్ని బాధ పెట్టకుండా, మనల్ని అవమానపరచకుండా, మనల్ని తక్కువ చేయకుండా దేవుడు ఆయన మనల్ని క్షమించేశాడు. ఆయన మనల్ని క్షమించాడు. దేవునికి వ్యతిరేకంగా ఎన్నో కార్యకలాపాలు చేస్తున్న మనల్ని దేవుడు క్షమించి ఆయన ఈరోజు యోసేపు ఏ రీతిగా చెప్పాడో ఆ రీతిగా ఆయన అంటున్నాడు, నేను మిమ్మును మీ పిల్లలను పోషిస్తాను, మీ పాపాలను నేను జ్ఞాపకం చేసుకోను, వాటిని కడిగి వేశాను. ఇదిగో మీరు బ్రతికినంత కాలము నేను మిమ్మల్ని పోషిస్తాను. శారీరకమైన పోషణతో పాటు ఆత్మీయమైన పోషణ కూడా నేను ఇస్తానని దేవుడి ఉదయకాలం వాగ్దానం చేస్తూ ఉంటున్నాడు. నమ్మదగిన దేవుడు, ప్రేమించే దేవుడు, సహాయము చేసే దేవుడు, ఆదుకునే దేవుడు, లేవనెత్తే దేవుడు మన దేవుడై ఉంటున్నాడు. ఆయన ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నాడు. నా జీవితం ఎట్లా, నా పిల్లల భవిష్యత్తు ఎట్లా, నా కుటుంబం ఎట్లా అని ఆలోచన చేస్తున్న నీతో దేవుడు మాట్లాడుతుంటున్నాడు. భయపడద్దు, ఇదిగో నేను నిన్ను నీ పిల్లలను పోషిస్తాను, బలపరుస్తాను, తృప్తిపరుస్తాను, సహాయము చేస్తానని దేవుడి ఉదయకాలం మాట్లాడుతుంటున్నాడు నా ప్రియ సహోదరుడా సహోదరి. కాబట్టి ధైర్యం తెచ్చుకో, బలపడు. నీకు ఆత్మీయమైన జీవితంలో నువ్వు ఎదగాలంటే ప్రతిరోజు దేవుడు నీకు ఆత్మీయమైన ఆహారాన్ని, నీ ఆత్మను వర్ధలింప చేసుకోవడానికి ఆత్మీయమైన ఆహారాన్ని దేవుడిచ్చి వాక్యము ద్వారా నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లలను, వారి పిల్లల పిల్లలను దేవుడు పోషించి నడిపిస్తానని ఉదయకాలం వాగ్దానం చేస్తూ ఉంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రేమ స్వరూపి అయిన దేవుడు మనల్ని ఒక్కరినే కాదు, మన పిల్లలను, వారి పిల్లల పిల్లలను కూడా పోషించే దేవుడై ఉంటున్నాడు. ఎవ్వరు కూడా తప్పిపోకుండా నీతి మార్గములో, సత్య మార్గములో, యథార్థమైన మార్గములో, న్యాయమైన మార్గములో, క్రీస్తు మార్గములో, దేవుని వాక్యములో మనం ఎదగడానికి దేవుడు కృపను చూపించి మనల్ని నడిపించి ఆ పరలోకపు మన్నాతో, వాక్యమనే మన్నాతో మనలందరినీ కూడా బలపరచబోతూ ఉంటున్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, మన దేహానికి ఆహారం ఎంత అవసరమో ఆత్మకు కూడా ఆహారం అంతే అవసరం. కాబట్టే ఆ ఆత్మను పోషించుకోవడానికి అనునిత్యము వాక్యమును మనము చదవాలి, వాక్యము ద్వారా బలపరచబడాలి, వాక్యము ద్వారా మనం కట్టబడాలి, వాక్యము ద్వారా మనం నడిపించబడాలి, వాక్యము ద్వారా మనము పోషింపబడాలి. ఆత్మకు వాక్యము అవసరము. ఈరోజు నీ ఆత్మకు వాక్యాన్ని నువ్వు ఇస్తున్నావా? వాక్యాన్ని చదవగలుగుతున్నావా? వాక్యాన్ని వినగలుగుతున్నావా?
లేక నీ ఆత్మ బలహీనమైపోయిందేమో ఒక్కసారి పరీక్షించుకో. నా ప్రియ సోదరుడ సహోదరి, మిమ్మల్ని పోషించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి నీవు ఏ రీతిగా ఉన్నావు? నీ ఆలోచన ఏంటి? దేవుడు నీకు సహాయం చేస్తున్నాడు కదా, మరి ఆ యొక్క దేవుని యొక్క సహాయాన్ని నువ్వు పొందుకుంటున్నావా? ఉచితంగా ఆహారాన్ని ఇస్తానంటున్నాడు కదా, ఉచితంగా వాక్యాన్ని ఇస్తానంటున్నాడు కదా, ఆ వాక్యము ద్వారా నీవు నీ కుటుంబం పోషింపబడాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. యోసేపు ప్రామిస్ చేసినట్టుగా వారికి సమృద్ధిగా ఇచ్చాడు. ఈరోజు యేసయ్య నీకు వాగ్దానం చేసినట్టుగా సమృద్ధి అయిన ఆహారం నీకు ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. పొందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉంటున్నావా? హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించేదను. ఎంత గొప్ప హామీ కదా, ఎంత ఆదరణకరమైన మాట కదా. భయంలో ఉన్న వారికి, దిగుల్లో ఉన్న వారికి, ఏం చేస్తాడో అనుకుని ఆలోచిస్తున్న వారిని ధైర్యపరిచిన ఈ మాటలు యేసయ్య మనల్ని కూడా ధైర్యపరుస్తూ ఉన్నాడు. ఏ రీతిగా నా కుటుంబ పోషణ జరుగుతుంది, ఏ రీతిగా నా పిల్లల్ని నేను చదివించుకోగలను, ఏ రీతిగా నా పిల్లల్ని పెంచగలను, ఏ రీతిగా నా పిల్లల అక్కర్లు తీర్చగలనని బాధపడుతున్న ప్రతి తల్లి తండ్రితో దేవుడు మాట్లాడుతున్నాడు. నేను వారిని పోషిస్తానంటున్నాడు. హల్లెలూయా. ఇంతకంటే గొప్ప భాగ్యం మనకి ఇంకేదైనా ఉందా? పోషకుడైన దేవుడు మన దేవుడు, మనల్ని పోషించే దేవుడు. హల్లెలూయా. ఈ వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరునుగాక అని ప్రార్థిస్తుంటున్నాను. హల్లెలూయా. దేవుడు మన కుటుంబాలలో ఈ వాగ్దానం నెరవేర్చి మనల్ని పోషించి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నా ప్రియమైన వాళ్ళారా, మనము దేవుని వైపు చూసేవారిగా ఉండాలి, మనుషుల వైపు కాదు. మనుషుల ముట్టకంటే రాజుల ముట్టకంటే యెహోవాను ఆశ్రయించడం మేలు కదా. ఆయన పాదముల దగ్గరికి పోయి యేసయ్యా అని అడిగినప్పుడు ఆయన సమాధానం ఇచ్చే దేవుడు, మనకు తోడుగా ఉండే దేవుడు, మనల్ని బలపరిచే దేవుడు కదా. మనుషులు నమ్ముకుంటే ఒకరోజు వదిలిపెట్టి వెళ్ళిపోతారు. కానీ నిన్ను సృష్టించిన సృష్టికర్త అయిన దేవుని దగ్గరికి నువ్వు వెళ్తే అనునిత్యము ఆయన నిన్ను ఆదుకొని, నిన్ను బలపరిచి, నిన్ను పోషించి, నిన్ను సంరక్షించి, నిన్ను కాపాడి, నిన్ను దీవించి నడిపించే దేవుడైటున్నాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు. ఈరోజు ఉదయకాలం ఆయన వైపు చూద్దామా? పోషించే దేవుని వైపు చూద్దామా? నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చిందంటే యెహోవా వల్లే నాకు సహాయము కలుగును. ఆకాశ పక్షుల కంటే శ్రేష్ఠులుగా ఏర్పరచుకునే దేవుడు, వాటిని పోషించుచున్న దేవుడు మనల్ని పోషించలేడా? ఖచ్చితంగా మనల్ని పోషిస్తాడు.
సహాయము చేస్తాడు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము జనవరి ముప్పై ఒకటవ తారీఖు ఆఖరి రోజు దేవుడి నెలంతా మనల్ని పోషించిన దేవుడు ఇంక ముందుకు కూడా మనల్ని పోషించి, సంరక్షించి, కాపాడి, బలపరిచి దీవిస్తాడు. Amen, amen, amen.